Hi, hello, నమస్తే, welcome to my show. నేను మీ నాగతేజ. Lakshmi NTR ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న సినిమా ఎట్టకేలకు విడుదలైనే అయింది. ఒక ప్రభంజనం సృష్టిస్తుంది. ఆ సినిమాలో నటించినటువంటి కీలక పాత్ర వ్యక్తులు మనతో పాటు ఉన్నారు. ఆయనే విజయ్ కుమార్ గారు యాజ్ ఎన్టీ రామారావు గారు, మళ్ళీ సూర్య గారు యాజ్ రామకృష్ణ గారు పాత్రలు పోషించినటువంటి వ్యక్తులు మనతో పాటు ఉన్నారు. వారితో ఈ సినిమా విశేషాలు ఏంటో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
నమస్తే సూర్య గారు.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
యా, ఈ సక్సెస్ని మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి పాత్ర వేయడం అంటే సామాన్యమైంది కాదు. ఆ పాత్ర నాకు రావడం అదృష్టం, అందులో అది సక్సెస్ అవ్వడం మరీ అదృష్టంగా భావిస్తాను.
మీ ఆపర్చునిటీ Lakshmi's NTR లో ఒక ఎన్టీ రామారావు గారి పాత్ర ఆషామాషి కాదు. ఆ పాత్ర వేయడానికి మీరు ఏ విధంగా దాన్ని ఫస్ట్ మీరు రిసీవ్ చేసుకున్నారు అడిగినప్పుడు?
నేను అడిగినప్పుడు చాలా తేలిగ్గా తీసుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ ఎవరో ఉంటారు వాళ్ళ దృష్టిలో, మళ్ళీ మనల్ని బాధ పెట్టడం, ఏదో ఒక వర్డ్ డైలాగ్ పంపి ఆ డైలాగ్ మీరు షూట్ చేసి పంపండి అని అంటే నేను పెద్ద ఇంట్రెస్ట్ చూపించలే. డైరెక్ట్గా వర్మగారు ఫోన్ చేసిన తర్వాత నాకు కొద్దిగా నాకు ఇంట్రెస్ట్ వచ్చింది.
ఓకే
అలా పంపించడం, అది చూసిన తర్వాత RGV గారు నన్ను పిలిపించడం, నాతో మాట్లాడడం, ఆయన నాతో మాట్లాడినప్పుడే నాలోని టాలెంట్ ఆయన గుర్తించారు. గుర్తించి నాకు ఈ అవకాశం ఇచ్చారు.
ఓకే Lakshmi's NTR సినిమాలో మీదే ప్రధాన పాత్ర, అంటే మీ చుట్టూ మాత్రమే తిరుగుతుంది సినిమా మీది అసలు. ఇప్పుడు ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా చేస్తున్నప్పుడు కూడా ఏ విధంగా ఆ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది మీకు?
నేను నలభై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నవాడిని. నలభై ఐదు సంవత్సరాల్లో నేను పోషించిన పాత్రలు ఇంచుమించు ఎన్టీ రామారావు గారు వెండి తెర మీద పాత్రలు పోషించారు కదా, ఆ పాత్రలన్నీ నేను రంగస్థలం మీద నటించాను. నేను ఇంచుమించు నా బాడీ లాంగ్వేజ్ ఎన్టీఆర్ లాగా ఉంటుంది అనేసి చాలామంది అంటారు.
ఓకే,
నన్ను ఆల్రెడీ రంగస్థల ఎన్టీఆర్ అని కూడా అంటారు. దాని మీదట ఆ పాత్ర వేయడానికి నేనేమి పెద్ద కష్టపడలేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను ఆయనలా ఉంటాననేసి ప్రజలంటమే తప్ప నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ ఇప్పుడు నేను నా నా సినిమా నేను చూసుకున్నప్పుడు పర్వాలేదు అనిపించింది.
యా, అసలు మీ యొక్క వ్యక్తిగత విషయానికి వస్తే మీరు సినిమా రంగం, మీది అసలు స్టేజ్ ఆర్టిస్ట్. మీరు అసలు ఈ స్టేజ్ స్టేజ్ ఆర్టిస్ట్గా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారండి?
నలభై ఐదు సంవత్సరాలు నేను చేస్తున్నానండి. ఈలోగా నేను సినిమాలు దగ్గర దగ్గర ఒక పది సినిమాలు దాకా చేశాను. కెమెరా నాకేం కొత్త కాదండి. అందులోనూ సెవెన్ నైంటీ సెవెన్లో కెఎస్ రామారావు గారు బాలచరితం అనే ఒక సంస్కృత సీరియల్ తీసినప్పుడు దానికి స్వర్గీయ దీక్షిత్ గారు దర్శకుడు. ఆయనకి నాకున్న పరిచయం మీద నన్ను కొయ్యలగూడు నుంచి హైదరాబాద్ రప్పిస్తే వసుదేవుడు పాత్రకి ఇక్కడ హైదరాబాద్ వాళ్ళందరూ అన్నారు, ఈ పాత్రకి కొయ్యలగూడు నుంచి రప్పించారేమిటి, ఈ మాత్ర పాత్ర పోషించేవాళ్ళు లేరా అన్నారు. నేను ఆ వేషధారణ వేసుకొని చేసే విధానం చూసి ఈ టాలెంట్ పర్సన్ కాబట్టి అంత దూరం నుంచి రప్పించాడు దీక్షిత్ గారు అనేసి నన్ను మెచ్చుకున్నారు. అప్పుడే నేను ఫీల్డ్లో సెటిల్ అవ్వాలి, కానీ నేను ఉండలేకపోయాను.
ఈ సినిమా చేస్తున్నప్పుడు చేస్తున్నంతసేపు కూడా మీ చుట్టూ ఒక కుట్ర కుతంత్రాలు జరుగుతూ ఉంటాయి. వాటిని మీరు ముందుగానే గ్రహించారా, లేకపోతే ఆ ఎట్ the స్పాట్లో ఆ లొకేషన్లోనే మీరు ఆ స్టోరీ పేపర్ తీసుకొని లైన్ చదవగానే యాక్ట్ చేయడం జరిగిందా?
నేను డ్రామా ఆర్టిస్ట్ని కాబట్టి ఎక్కువగా మొత్తం స్క్రిప్ట్ ఇమ్మన్నానండి వాళ్ళు. ram gopal varma గారు నాకు మొత్తం స్క్రిప్ట్ ఇచ్చారు. స్క్రిప్ట్ ఇచ్చిన తర్వాత కంప్లీట్ నేను చదివిన తర్వాత నా పాత్ర యొక్క లక్షణం ఏంటి, ఎన్టీ రామారావు చారిని దగ్గర నుంచి చూసిన వాడిని నేను కాబట్టి నేను వెయ్యగలను, పోషించగలను ఈ పాత్ర అని అనిపించింది.
ఓకే, మీ విషయానికి మీ విషయాన్ని కొంచెం ఒకసారి పక్కన పెడితే మీ కొడుకులు కొడుకుల పాత్రలు చాలామంది పో పోషించారు. హరికృష్ణ గారి పాత్ర కానివ్వండి, రామకృష్ణ గారి పాత్ర కానివ్వండి, బాలకృష్ణ గారి పాత్ర కానివ్వండి, చాలా వరకు కనిపించారు. దాంట్లో ఒక కొడుకు మీతో పాటు ఉన్నారు, మీకు చాలా ఇష్టమైన అతను, ఆయన సూర్య అలియాస్ రామకృష్ణ గారు చేశారు. ఆయనతో వర్క్ చేస్తున్నప్పుడు మీకు ఏ విధంగా అనిపించింది?
ఇది వర్క్ ఎట్లా జరిగిందంటే బ్రదరు, నిజంగా ఎన్టీ రామారావు గారు కుటుంబం అలాగే జరిగింది తప్ప వాళ్ళెవరో నేనెవరో అనే ఉద్దేశంతో జరగలే. కరెక్ట్గా కూడా వాళ్ళు నన్ను పిలవడం డాడీ అని పిలిచేవారు వాళ్ళందరూ, నేను బాబు అని పిలిచేవాడిని. ఒక కుటుంబం లాగా వెళ్ళింది తప్ప ఇదేదో సినిమా చేస్తున్నాం అనే ఆలోచన మాకు రాలే. అంత హ్యాపీగా జరిగింది,
యా, మీరు ఒక కుటుంబం ఒక కుటుంబం అండ్ రాజకీయం ఈ రెండింటి మధ్య సతమతం అవుతున్న పరిస్థితి, మీ నటన అంటే మీ యొక్క పాత్ర, ఆ పాత్రలు ఎలా ఇమిడిపోయారండి? అసలు మేము చూస్తుంటే నిజంగా సీనియర్ ఎన్టీ రామారావు గారు వచ్చి చేస్తున్నట్టు అనిపించింది. నిజంగా నేనైతే సినిమా చూసాను, అలా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? అండ్ ఈరోజు సినిమా తెలంగాణలో రిలీజ్ అయింది, చూసినటువంటి ప్రేక్షకులు కానివ్వండి, మీ అభిమానులు గారు కానివ్వండి, మీ యొక్క కుటుంబ సభ్యులు కానివ్వండి, ఏ విధంగా మీకు ప్రశంసలు ఇచ్చారు?
చాలా గొప్పగా ఇచ్చారు. ఎందుకంటే నేను ఆయనలా చేయగలననే ఒక ధీమా నాకుంది. ముందు మెయిన్ ఏమిటంటే నా మీద నాకు నమ్మకం ఉండాలి. ఆర్టిస్ట్గా నేను చేయగలననే ఒక బలమైన నమ్మకం నా మీద ఉంది. అది గర్వం కాదు, నమ్మకం ఉంది, ఆత్మవిశ్వాసం నా మీద నాకుంది కాబట్టి చేయగలిగాను.
ఆత్మవిశ్వాసం, ఓకే, అది అసలు ఎగ్జాక్ట్గా అంటే ఎన్టీ రామారావు గారిని పోలిన తీరులో మీ రూపం ఉంటుంది సినిమాలో. సినిమా చూసిన ప్రేక్షకులు నేను కొన్నిగా చెప్తున్నాను, సో అదే రీతిలో ఉంటుంది. దానికి ముందు మీరు ఏమన్నా రిహార్సల్స్ కానీ, ఆయన వీడియోస్ చూడడం కానీ, ఆయన గురించి తెలుసుకో, ఆయన గురించి అందరికీ తెలుసు, కానీ ప్రత్యేకంగా మీకు వ్యక్తిగతంగా కొన్ని మీరు పాత్ర చేస్తున్నారు కాబట్టి తెలుసుకోవాలి కదా, ఆ విధంగా ఏమన్నా తెలుసుకోవడం జరిగిందా?
చాలామంది నన్ను ఈ పాత్ర నేను తీసుకున్న తర్వాత ఆయన సినిమాలు బాగా చూడండి అన్నారు. నేను మనసులో అనుకునేవాడిని, ఆయన సినిమాలకి నిత్య జీవితానికి సంబంధం ఏంటి అసలు? సినిమాలో ఆ క్యారెక్టర్ని బట్టి ఆయన హావభావాలు ఉంటాయి. అసలు నిత్య జీవితంలో జరిగిన సంఘటనలు నేను చేసేది కాబట్టి లేదు, సినిమాలు చూడవలసిన పని లేదు. ఆయన్ని ఇంచుమించు ఎన్నికల్లో తిరిగేటప్పుడు నేను కొన్ని గంటలు చూశాను, ఆయనతో గడిపా నేను కొయ్యలగూడెంలో, మా కొయ్యలగూడెంలో.
ఓకే
కాబట్టి ఆయనలో నాకు కనబడింది ఏమిటంటే ఆ టీవీ మాట్లాడిన, అది చూసిన, అది మట్టికి మ్యాన్ ఆయనకి పుట్టుకతో వచ్చినటువంటిది అది ఉంటుంది ఇప్పుడు కూడా. కాబట్టి నేను దాన్నే నేను దృష్టిలో పెట్టుకొని చేశాను.
ఓకే ఆయన్ని మీరు వ్యక్తిగతంగా ఆయనతో పాటు మీరు జర్నీ చేశారని చెప్తున్నారు, ఆయన చూశారని చెప్తున్నారు. అది ఏ విధంగా అనిపించింది? ఇప్పుడు సినిమా చేస్తున్నప్పుడు ఏ విధంగా అనిపించింది?
ఏమనిపిస్తుందండి, చాలా హ్యాపీ కదా. ఎందుకంటే మా అంతటి అంతటి మహానటుడు, అంతటి మహనీయుడితో ఆ పాత్ర నేను పోషించడం అంటే ఇది నాకు రా అవకాశం ఇచ్చినటువంటి ram gopal varma గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నాకు ప్రతి సన్నివేశాన్ని కూడా చక్కగా నాకు విపులంగా చెప్పి నా చే నటింపజేసిన మంజు గారికి, అగస్త్య మంజు గారి డైరెక్టర్, వారికి కృతజ్ఞతలు.
ఈ పాత్ర ఏ విధంగా వచ్చింది సార్ మీకు అసలు? అంటే మిమ్మల్ని ఎలా గుర్తించారు? ఈ పాత్ర ఏనే సూటబుల్ అని ఏ విధంగా ఎలా గుర్తించారు?
కొన్ని టెస్టులు జరిగినాయండి, చాలామందిని టెస్ట్ చేసి ఉంటారు నాలుగు నన్ను చూసినట్లే. కానీ నాకు ఏ మేకప్ లేకుండా ఆ పంచి లాల్చీ వేయడంతో సేమ్ ఎన్టీఆర్ లాగా ఉన్నాడు అనేసి అక్కడ వాళ్ళందరూ అనుకోవడం నేను విన్నాను. ఇక హావభావాలు అంటారా, అది నేను ఈజీగా చేయగలను.
ఓకే
దాని మీదట వాళ్ళు మొదట్లో మట్టుకి నా చేస్తాడా ఇతను, పర్సనాలిటీ ఇంచుమించు ఎన్టీఆర్ లాగా ఉంది, ఆ మేకప్ వేస్తే కొద్దిగా ఇంకా నైంటీ పర్సెంట్ రావచ్చు, నటన అనేది ఓ ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే సరిపోతుందనేసి వాళ్ళు అనుకున్నారు.
ఓకే
కానీ నేను హండ్రెడ్ పర్సెంట్ చేశాను. ఇది నేను అన్నది కాదు, ram gopal varma గారే అన్నారు.
అది మీరు అసలు ఫస్ట్ చూసింగ్లోనే చూసిన వెంటనే ఫస్ట్ చూసింగ్లోనే is the apt ఈ యొక్క క్యారెక్టర్ అని చెప్పేసి నమ్ముతారు కదా, అలా నమ్మిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి ఎవరు?
ram gopal varma గారు First person.
ఫస్ట్ పర్సన్ ఆయన అంటారు. ఓకే
తర్వాత పూర్తి నమ్మకం ఉన్నటువంటి ఆయన మంజు గారు.
ఓకే
అయితే ఇతను మనకు సూట్ అవుతాడా లేదా అనేసి కింద మీద పడుతున్న ram gopal varma గారికి మా మంజు గారు చెప్పారు, నేను చేయిస్తానండి ఆయన చేత, నా మీద నమ్మకం ఉంచండి అనేసి. ఫస్ట్ నా మీద నమ్మకం ఉన్నది మా మంజు గారికి.
ఓకే
ఆ సీను, ఆ ఫస్ట్ లుక్ చూసిన తర్వాత పూర్తిగా నన్ను నమ్మిన వారు రామ్ గోపాల్.
ఓకే కొన్ని కొన్ని సన్నివేశాలు తీసుకుంటే మీ యొక్క పాత్ర ఏ విధంగా ఉండ ఉంటుందంటే ఇంక చెప్ ఎన్టీ రామారావు గారిని చెప్ప చెప్పాల్సిన అవసరం లేదు, తర్వాత విషయం అది. మీరు చేసే నటన ఇమిడిపోయి, అంటే ఆ క్యారెక్టర్లో అలాగే ఎన్టీ రామారావు గారు లాగా ఇమిడిపోయి చేసినటువంటి పాత్ర మీది. కొన్ని కొన్ని షార్ట్లో లక్ష్మీభారతి గారితో డ్యూట్ ఒకటి ఉంటుంది, లక్ష్మీభారతి గారు డ్యూట్ ఒకటి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఒక మీరు ఒక చోటకి వైస్రాయ్ హోటల్కి వెళ్తారు, అక్కడ నుంచి అవమానం చెంది మళ్ళీ ఇంటికి వస్తారు. అప్పుడు అలాంటి సీన్స్లో ఇక్కడ హాస్యం పండించగలిగారు, అక్కడ బాధ పండించగలిగారు. ఆ గ్లిజరిన్ వాడారా సార్, లేకపోతే డైరెక్ట్గా మీకు కన్నీళ్ళు వచ్చినాయా?
గ్లిజరిన్ అనేది ఫస్ట్ స్టార్ట్లో అయితే గ్లిజరిన్ అవసరం లేదండి. ఎందుకంటే అదే ఫీల్డ్లో ఉంటాం కాబట్టి నాకు గ్లిజరిన్ పెట్టుకునే పని లేదు. ఎందుకంటే నేను హరిశ్చంద్రలో ఫేమస్. నేను నా నాటకాన్ని చూసిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఏడవలసిందే. కొన్ని చోట్ల అయితే మీకు డబ్బులు ఇచ్చి మేము ఏడవడం ఎందుకంటే నాటకాన్ని ఆపండి అన్న సంఘటనలు కూడా జరిగాయి కొన్ని చోట్ల. కానీ రీటేక్ మళ్ళీ టేక్ అన్నప్పుడు మట్టుకే గ్లిజరిన్ పెట్టుకో తప్పలేదు. ఎందుకంటే ఆ మూడు చెడిపోయింది. ఆ మూడు చెడిపోయినప్పుడు మళ్ళీ ఆ మూడు రావాలంటే రాదు సెకండ్ టైం.
అవునవును,
అది దాని ఎప్పుడైనా గ్లిజరిన్ పెట్టుకోవడం జరిగింది.
ఓకే.